ఈ సీజన్ అన్నమాట. ఈ సీజన్లో మొక్కలు పెట్టాలి. తర్వాత మరొక కాలం వస్తుంది, మరొక సీజన్ వస్తుంది. అప్పుడు ఇక మొక్కలు పెడతాకి కుదరదు. మొక్కలు పెట్టుకోవాలంటే ఆ చేనుకు బోరు ఉండాలి, ఆ ప్రాంతంలో ఎప్పుడు నీళ్లు నడిచే విధానం ఉండాలి, కరెంటు పోతూ ఉంటుంది, పోయినప్పుడు వచ్చినప్పుడు నీళ్లు పెట్టుకునే అవకాశం ఉండాలి. అంటే నీళ్లున్న విధానం అక్కడ కావాలి. నీరు ఇప్పుడు అన్ని చోట్ల ఉంటుంది, ఎక్కడైనా పెట్టుకుంటాం. ఇప్పుడు పెట్టుకుంటే ఈ సీజన్లో పెడితే వచ్చే సీజన్ కల్లా ఏర్లు బిగుసుకుపోతాయి. ఈ సీజన్లో పెడితే సరిగ్గా మొక్కలు మరలా ఎండాకాలం వచ్చేపాటికి ఎండ వేడిని తట్టుకోగలిగినంత శక్తి, ఎండ వేడిని ఎదుర్కోగలిగినంత వేరుల అనుభవం, ఎండను తాలుకోగలిగిన, ఎండతో పాటు గాలుపులు వేస్తాయి, ఎండతో పాటు భయంకరమైన ఇంకా చాలా సమస్యలు ఎదురవుతాయి. ఎండ ఒకటే కాదు, గాలుపులు వేసి చెట్లు పడిపోతాయి. పడకుండా ఉండాలంటే ఈ సీజన్లో చెట్టు పెట్టి మందు వేసుకుని ఆ చెట్టు వేర్లు అక్కడ నాటబడతాయి. అందుకే నీటి కాలువల యొరన నాటబడాలి. ఆమె నాటబడ్డావా? నాటబడ్డావా? నిన్ను పెల్లగించాలి. ఆమె నాటువాడు పెల్లగిస్తాడు, నాటుతాడు. ఎక్కడ పెల్లగిస్తాడో ఎక్కడ నాటుతాడు. పెల్లగించువాడు నాటువాడైన దేవునికి, అయ్యా నీవు నన్ను ఎక్కడ నాటబోతున్నావు? నీవు నాటితేనే నాటబడతా నేను. అక్కడే నా వేర్లు, నా ఆధ్యాత్మిక జీవితం, నా ప్రార్థనా జీవితం కట్టబడద్ది. అక్కడే నా అవసరాలు తీరుతాయి, నా కొదువులు తీరుతాయి, నా వేదన, మబ్బులు, శోధన దాటిపోద్ది. కలవరం కన్నీళ్లు నాట్యంగా మార్చబడతాయి, కొదువులు తీర్చబడతాయి, సంకటాలు కుదుర్చబడతాయి, సమస్యలు సరళం చేయబడతాయి. ఇవన్నీ సరవాలంటే, ఇవన్నీ సరిచేయాలంటే అతడు నీటి కాలువల యొరను. ఆమేన్ చెప్దామా? నాటబడ్డమో మరి లేదు, నాటబడ్డామో లేదో మరి. చాలా మంది నాటబడ్డాం. నాటిన తర్వాత మొక్క పెట్టాం, ఇక అది బతికిందో పోయిందో, కొత్తగా మళ్ళీ అంకురాలు ఆకులు పడుతూనే లేవు. నాటబడ్డాం, పెల్లగించబడ్డాక ఇష్టపడరు. పెల్లగించబడాలి. మరలా నాటడం ఏంటి? కొత్త అనుభవం, అది నవీన స్వభావం. ఆమేన్. ఏమన్నా అర్థమవుతుందో లేదో మరి, అర్థమైతే స్తోత్రం చెప్పండి.
ఇప్పుడు నాటబడినప్పుడు మొక్క చచ్చిపోయి బతుకుతుంది. ఇక అదేంటి? నూతన స్వభావం. ఇక నూతనంగా రావాలి అక్కడ, ఇక్కడ కాదు మళ్ళీ అక్కడ ఫలించటం. ఫలించే దగ్గరికి వచ్చేపాటికి నూతన కోణం కావాలి. ఫలించే వ్యక్తుల దగ్గర ప్రభు కోరుకుంటున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున, పాపుల మార్గము, అపహాసులు కూర్చుండే చోట కూర్చోకుండా ఏం చేయాలంట చూడండి, బైబిల్ చెబుతుంది, యెహోవా ధర్మశాస్త్రము, యెహోవా ధర్మశాస్త్రం, యెహోవా. ఇదిగోండి స్తోత్రం చెప్పండి. ఏది మీ బైబిల్ కూడా చూపించండి, ఉన్నాయా? ఇదిగోండి. ఏంటంట? సినిమా పుస్తకాలు, పేపర్లు చదువుకోవటము, నవలు చదువుకోవటము, ఖాళీగా ఉంటే హర్రర్ స్టోరీలు చదవటము, హాస్యం కథలు చదవటము, జోకుల పుస్తకాలు కొనుక్కోవటము, కాలక్షేపం. ఒకప్పుడు ఇవి. ఇప్పుడేంటి ఇంకా కూర్చున్నామంటే గంటలే పోతున్నాయి. ఇక ఫోన్లు చూసుకుంటే అన్నం తింటాలి, అందులో నెట్ అయిపోతే కానీ అప్పుడు బయటకు వస్తాం, అందులో ఉన్న బ్యాలెన్స్ అయిపోతే. ఇప్పుడు యెహోవా ధర్మశాస్త్రము నందు చదవండి, యెహోవా ధర్మశాస్త్రము, యెహోవా ధర్మశాస్త్రము నందు ఆనందించుచు. స్తోత్రం చెప్పండి. దేవుని వాక్యము, దేవుని విధానము, దేవుని నీ న్యాయ విధులు, కట్టడలు, న్యాయ విధులు, కట్టడలు, వాక్యము, ఆజ్ఞ, ఉపదేశము, ఇవన్నీ నీవు దేవుని వాక్యం దగ్గర నీవు ఆనందించాలి. ఆనందించడం తెలియాలి. ఆనందించటం ఎందుకు? ప్రభువు నిన్ను ఒక సీజన్లో నాటబోతున్నాడు, నువ్వు ఫలించబోతున్నావు, ఫలభరితంగా మారబోతున్నావు, ఫలాలు కలిగే చెట్టుగా చేయబోతున్నాడు. ఒక సంవత్సరం ఒకలా ఉండొచ్చు, 2 సంవత్సరాలు ఒకలా ఉండొచ్చు, శ్రమలుగా ఉండొచ్చు, శోధనగా ఉండొచ్చు. ప్రభువు నాటడం ప్రారంభించాడా? ప్రభువు కనుక చేయాలనుకున్నాడా? ప్రభు ఒక సీజన్లో కృప చూపుతున్నాడా? అయితే అతడు చేయునదంతయు సఫలమవుతుంది. అతడు చేసే సఫలం అవ్వాలంటే దుష్టుల ఆలోచన తీసుకోవాలా? ఏ ఆలోచన తీసుకోవాలి మనం? ఏదో ఒక ఆలోచనలే. ప్రభు స్తోత్రం.
కాసేపు ప్రార్థన చేద్దాం. కాసేపు కాసేపు నీ ఉన్న స్థలంలోనే, నీ ఉన్న ప్రాంతంలోనే. మన పరిచర్యలు ఎక్కడున్నాయి, మన పరిచర్యలు ఎక్కడెక్కడ ఉన్నాయో, లేదు మన సంఘం, మన పిల్లలు, మనం ఎవరమైనా ఆత్మీయులు ఎవరమైనా నీవున్న స్థలములో, నీవున్న ప్రాంతంలో, నీ నివాసంలోనే ఒక కొత్త చాప, ఒక దిండు, ఒక దుప్పటి పెట్టేసుకోవడమే. ఎందుకు? నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు సిద్ధపడాలి. ప్రభు ఆలోచనతో నడిపించబోతున్నాడు. నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాడు. నీవు ఆలోచిస్తే సఫలమవుతుంది. నీవు తలపెట్టిన కార్యం సఫలమవుతుంది. నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాడు. నీవు ఆలోచిస్తే సఫలమవుతుంది. నీవు తలపెట్టిన కార్యం సఫలమవుతుంది. నువ్వు చేయబోతున్న పని, నువ్వు వెళుతున్న మార్గము, నువ్వు నీకు అనుగ్రహించినవి ఏవైనా ప్రభు చేయాలి. ప్రభు చేయాలంటే దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున. మీకు తెలిసిన ఇంకా లోతుకి వెళ్తలా నేను, మీకు తెలుసు కదా. పాపుల మార్గము, పా అంటే పాము, పా అంటే పడవ, మో అంటే ముళ్ళు. పాము నమ్మితే ఏం చేస్తుంది? పాము నమ్మితే ఎవరైనా పామును పెంచుకుంటారా? పెంచుకుంటున్నారు ఒక పక్కన. మనం కూడా పెంచుకుందాం, తీసుకురండి ఒక పాముని. పడవ నమ్మితే, పడవలో కనుక పడవలో వెళ్ళే జర్నీ సరిగా లేదనుకోండి, పడవలోనే ప్రమాదం ఉంటుంది. ముళ్ళు, పాపము, పాపము ఏంటంటే పాపము, పాపము, పాపుల మార్గము. వాళ్ళ మార్గం క్షేమంగా ఉంది. ఒకవేళ వాళ్ళ మార్గాలు ఎలా ఉన్నాయో, వారు త్రోవల ఒకరు చూసి, ఏది పులిని చూసి నాకేం చేసిందంట? వాత పెట్టుకుందంట. అబ్బా, పులిని చూడంగానే భయపడుతున్నాయి, నన్ను కూడా భయపడతారని బారు బారు సార్లు వేసుకుని బయలుదేరింది. వాతలు భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక జీవితంలో, ప్రార్థనా జీవితంలో నాటబడిన అనుభవంలోనికే రావాలి ప్రభు పిల్లలు. ఆమేన్. ప్రభువా నీవెక్కడ నాటబోతున్నావు, ప్రభువా నీవేం చేయబోతున్నావు అనడానికి యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దేవారాత్రము దానిని ధ్యానించాలి. ధ్యానము. ఆమేన్. నీ దృష్టికి ఆమేన్ చెప్తారా? నా నోటి మాటలు హృదయ ధ్యానంలో ఏమవ్వాలి? అంగీకారంలో అవ్వాలి. హల్లెలూయా. ధ్యానం, ధ్యానం, ధ్యానం.
ప్రభు ఈ ప్రార్థనలు ఏదో క్రియ చేయబోతున్నారు. ప్రభు నీ పక్షంగా ద్వారాలు తెరవబోతున్నారు. ఆమేన్ చెప్పండి. ఎట్లాగంట చూడండి, అసలు అతడు నీటి కాలువల యొనను నాటబడినదై ఆకువాడక తన కాలమందు. నాతో చెప్తారా? తన కాలం అనండి. తన కాలము అంటే ఇది స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. వానాకాలం, యాసాకాలం, చలికాలం, శీతాకాలం ఇది కాదు. నా కాలం, నీ కాలం, నీ సమయం, సీజన్. ఒక సీజన్కి, ఒక కాలానికి, ఒక సంవత్సరం ఏమీ లేదు ఇక్కడ. ఒక సంవత్సరం ఏమీ లేదు అసలు. ఒక సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలు పరిచర్యలు లేవు, అసలు ప్రార్థనలు లేవు. ఏవో సమస్యలు, ఏవో చిక్కులు, ఏవో ఒకటి నా బ్రతుకులో నాకు ఎదురైనవి, నా చిన్న సేవలో నాకు ఎదురైన సమస్యలు, నా విశ్వాస జీవితంలో వచ్చిన పరీక్షలు ఏమీ లేవు. అట్లాగే లేను, ఆ సంవత్సరం లాగానే లేను, ఆ సంవత్సరంలాగే లేను. ఇక నాతో పాటు కేసరపల్లిలో మీతో చెప్తాగా, నాది 13, 14 చర్చి. నేను అప్పుడు ప్రారంభించినప్పుడు 14 చర్చి అయితే నాతోటి సేవకులు మా కేసరపల్లి బిడ్డలు ఉన్నారుగా, మా సేవకులు అయ్యగారు పెద్ద అయ్యగారు ఇక్కడ ఉంటారు, మా ఊర్లో ఉంటారు, మన ఊర్లో. నీది 13వ చర్చి, చూద్దాం. ఏమి లేదు. చర్చి చేసినప్పుడు పట్టాలు వేసామంతే, పట్టాలేసి కర్రలేసి పెట్టింది. ఆయనే చెప్పాడు సంఖ్య. ఇవాళ ఎన్ని చర్చిలైనయో. ప్రారంభించిన నాట నుండి ప్రతి శోధన, ప్రతి పరీక్ష, ప్రతి సంకటము, ప్రతి చిక్కుముడి ప్రభువే విప్పుకుంటూ సరళం చేస్తూ ఆమె ఈ దినం ఈ పరిచర్యకి ఇక్కడికి వచ్చాం. తన కాలమందు నీ ఆయుష్ ఎంతకాలం, నీ బలం ఎంతకాలం, నిజంగా రక్షించబడి ఎంతకాలం, వెలిగించబడి ఎంతకాలం. మనం వెలిగించబడ్డాం 10 ఏళ్ళు అవుతుంది, 15 ఏళ్ళు అవుతుంది, 20 ఏళ్ళు అవుతుంది, రక్షించబడ్డావు. అక్కడే ఇక నీకు ఇచ్చిన కాలం తన కాలము, నీ ఆయుష్ దినాలు, నీ బలము తన కాలమందు ఫలించాలి, ఫలించాలి, ఫలించాలి. అది దేవుని చిత్తం. ఆమేన్ చెప్పండి. తన కాలంలో ఫలించాలి. చాలా మంది తన కాలంలో లోకంలో ఫలించామనుకుంటున్నారు. లోకంలో ఫలించు, లోకం కలిగిన వాటిలన్నింటిలో ఫలించు. నీవు ఆత్మీయుడివైతే, యేసు రక్తంలో కడగబడిన వాడివైతే, ప్రభువైన యేసు ముద్రలు నొందిన వాడివైతే నీవు ఆత్మ సంబంధమైన వానిగా ఆధ్యాత్మిక జీవితంలోనూ, శరీర జీవితంలోను, విశ్వాస జీవితంలోను, భక్తి జీవితంలోను, ప్రార్థన జీవితంలోను, వైరాగ్య జీవితంలోను, సమర్పణ పరిశుద్ధతలోను, అన్ని విషయాల యందును, ఆధ్యాత్మిక జీవితం అన్ని విషయాల్లోనూ తన కాలమందు. ఆమేన్. ఇంకా చెడు వ్యసనాలే, ఇంకా లోకాశలే, ఇంకా శరీరమైన వాటితోనే, ఇంకా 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 వాటిలో సగం, వీటిలో సగం, వాటిలో వాటిలో వెళ్ళిపోతూ ఇంకెప్పుడు నాటబడతావు? నీవు నాటబడాలిగా. సహవాసంలో, సంఘంలో, ఆధ్యాత్మిక జీవితంలో, ప్రార్థనలో నాటబడాలిగా. సమర్పణ పరిశుద్ధతలో నాటబడాలిగా. నాటబడినదై, నాటబడినదై అతడు నీటి కాలువల యోరన నాటబడినదై అతడు నాటబడాలి. అతడు ఏం చేస్తాడు? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తాడు. అతడు ఏం చేస్తాడు? దానిని ధ్యానిస్తూ ఉంటాడు దివారాత్రములు. ఎందుకు? ప్రభువు నాటునుగాక. మనుషుడు నాటుకుంటాడు కాదంట్లా, మనుషుడు నాటుకుంటాడు. మనుషుడు నాటుకోని లేదు, మనుషుడు చేయడంట్లేదు, మనుషుడి వల్ల కాదంటలేదు. కానీ మనుషులు కాక మహిమలోనే జరుగునుగాక.